వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. కృష్ణం వందే జగద్గురుం. ద్వాపరయుగములో శ్రీకృష్ణావతారములో మానవుడు ఎలా బ్రతకాలో, ఎలాంటి లౌక్యం కలిగి ఉండాలో, తన కర్తవ్య నిర్వహణ పట్ల ఎలాంటి బాధ్యత వహించాలో నేర్పినటువంటి శ్రీకృష్ణుడు జన్మదినము నేడు. ఆ శ్రీకృష్ణుడి తత్వాన్ని అర్థం చేసుకుంటే మన జీవితం పరమాద్భుతంగా ఉంటుంది. కృష్ణుడు జగద్గురువు, లోకానికి భగవద్గీత బోధించి అద్భుతమైనటువంటి సందేశం ఇచ్చాడు. అందరికీ పేరు పేరున శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు.